రాజశేఖర్ గారు 200 ఇచ్చారు. 200 రూపాయలు పెన్షన్ అమలు జరుగుతున్న రోజుల్లో ఎంఆర్పిఎస్ ఉద్యమం వికలాంగుల కోసం, వృద్ధుల వితంతుల కోసం మొదలు పెడితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 6,000 రూపాయల పెన్షన్ వికలాంగులకు అందుతున్నది. 4,000 రూపాయల పెన్షన్ మిగతా చేయూత పెన్షన్దారులందరికీ అందుతున్నారు. అక్కడికిక్కడ తేడా ఏంటంటే, పెన్షన్ పెంచాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడానికి ఎంఆర్పిఎస్ చొరవ తీసుకున్నది. మాకు హామీ ఇచ్చింది ఏప్రిల్ నెలలో, ఆయన అధికారంకి వచ్చింది జూన్ నెలలో. అధికారంకి వచ్చిన జూన్ నెల నుంచి పెన్షన్లు అమలు జరగలే. జూన్ నెల కాదు, మే నెల కాదు, ఏప్రిల్ నెలకు వర్తింపజేసి పెన్షన్లు ఇచ్చాడు. అంటే హామీ ఇచ్చిన నెల నుంచి పెన్షన్లు అమలు చేశారు. ఇప్పుడు అమలు చేస్తున్నాడు అక్కడ. కానీ ఇక్కడ డిసెంబర్లో అధికారంలోకి వచ్చారు, అక్టోబర్లో హామీ ఇచ్చారు, సెప్టెంబర్లో కూడా హామీ ఇచ్చారు. సెప్టెంబర్లో హామీ ఇచ్చి, అక్టోబర్లో హామీ ఇచ్చి, డిసెంబర్లో అధికారంకి వచ్చి డిసెంబర్లోనే పెన్షన్ పెంచుతాం, ఆదాయం కూడా రాష్ట్రంలో పెరిగిందని చెప్పి ప్రచారం చేసుకొని నమ్మించి ఓట్లు వేయించుకొని ఈరోజు డిసెంబర్ పోయి మళ్ళా డిసెంబర్ అయిపోయింది సంవత్సరం. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 16 నెలలు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్లు పెంచి అమలు చేస్తుంటే, తెలంగాణ ముఖ్యమంత్రి ఏమో అధికారం వచ్చి 16 నెలలు గడిచిన పెన్షన్లు పెంచలేకపోవడం అంటే ఆ వర్గాలను, పెన్షన్ల మీదనే ఆధారపడుతున్న వర్గాలను రేవంత్ రెడ్డి గారి సర్కారు ద్రోహం చేసిందనే విషయం మాకు స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. పోరాడుతున్న ఎస్సీ వర్గీకరణ లక్ష్యం నెరవేరబోతున్న సమయంలో లక్ష్యం నెరవేరితే మాదిగలు, దళితుల్లో ఉండబడే పీడిత కులాలకు మేలు జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. అయితే ఎంఆర్పిఎస్ ఉద్యమం 3 దశాబ్దాలుగా నిలబడ్డానికి, ఎంఆర్పిఎస్ ఉద్యమం 3 దశాబ్దాలుగా పోరాటాన్ని దృఢ సంకల్పంతో ముందుకు సాగించడానికి సమాజం అందించిన, సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు రాజకీయాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి చేయూతనిస్తూ వచ్చారు.
విజయం సాధిస్తే ఫలాలు పొందేది, ఫలితాలు దక్కేది మాదిగలకే అయినా విజయం సాధించాలి మాదిగలని చెప్పి సమాజం అందించిన అండదండలు వెలగట్టలేని. ఈ సమయంలో వర్గీకరణ అమల్లోకి వచ్చిన వెంటనే సమాజానికి కృతజ్ఞత, సమాజం కోసం మరిన్ని ఉద్యమాలు చేస్తాం. తద్వారా సమాజం అందించిన సహకారానికి మేము రుణం తీసుకునే ప్రయత్నం చేస్తాం. పోరాటం ఎంఆర్పిఎస్ చేసింది, మాదిగలే చేశారు. లక్ష్యం నెరవేరబోతున్న సమయంలో మాదిగ బిడ్డలకే ఫలితాలు అందుతాయి. వర్గీకరణ ఫలాలు మాదిగేతర దళితేతర వర్గాలకు అందవు. అయినప్పటికీ ఎంఆర్పిఎస్ విజయం సాధించాలని సమాజంలో ఉండబడే అన్ని వర్గాల అండదండలు మాకున్నాయి. వారు అందించిన అండదండలకు కృతజ్ఞతగా సమాజం కోసం మేము పోరాటం చేయాల్సిన బాధ్యత మా మీద నెట్టబడ్డది. ఉద్యమం నడుస్తున్న కాలంలోనే సమాజంలో ఉండబడే పేద వర్గాలకు ఉపయోగపడే ఉద్యమాలు చేశాం. వర్గీకరణ ఉద్యమం కొనసాగుతున్న దశలో కూడా వివిధ సందర్భాల్లో సమాజంలో ఉండబడే అన్ని వర్గాల పేదలకు మేలు చేసే ఉద్యమాలు చేశాం. అందులో భాగంగా వచ్చిన ఉద్యమాల్లో ఫలితమే ఆరోగ్యశ్రీ. అందులో వచ్చిన ఉద్యమాల ఫలితమే దేశంలో ఎక్కలేని విధంగా పెన్షన్ల పెంపుదల, అది వికలాంగులు, వృద్ధులు, వితంతులు. ఆ పోరాట ఫలితమే తెల్ల రేషన్ కార్డు బియ్యం పెంపుదల. ఎంఆర్పి చేసిన పోరాట ఫలితమే మహిళల మీద జరుగుతున్న అత్యాచారం నివారించే దిశగా అన్ని జిల్లాల్లో ఫాస్టాగ్ కోర్టులు. వర్గీకరణ అనే లక్ష్యం ఒకటే అయినా సమాజానికి మేలు చేసే 10 ఉద్యమాలు చేశారు. 10 రకాలుగా మేలు కూడా సమాజానికి అందింది. అయినప్పటికీ భవిష్యత్తులో మరింత సమాజం రుణం